మునగ తోటలో పండుగ నివారణకు అలానే దోమల నివారణకు, ఎస్పెషల్లీ ఇక్కడ పండు ఈగ నివారణకు ఈ విధంగా గ్లాసుల్లో మనము ఒక మిశ్రమాన్ని రెడీ చేసుకొని ఇందులో అక్కడక్కడ చెట్లకు పెట్టుకున్నట్టయితే ఈ పండు ఈగ అనేటివి ఇక్కడ పండు ఈగతో పాటుగా ఇతర ఈగలు కూడా పడ్డాయి. సో ఈ పండు ఈగ నివారణ అనేది చాలా కష్టతరమైంది. ఎటువంటి మందులు కొట్టినా కూడా ఈ పండు ఈగ అయితే పోదు. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ద్రావణానికి అయితే మనకు so mostly 90% of the result ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా సో ఈగలు దోమలు పడినటువంటి పేరుకొని పోయినటువంటి ఒక మీగడ లాంటి పదార్థము. సో ఇది మనకు ఈ విధంగా ఎప్పుడు తయారవుతుందంటే, సో ఈ ద్రావణాన్ని ఇలా గ్లాసుల్లో పోసి చెట్లకు పెట్టుకున్న ఒక 4-5 రోజులకి ఇలా అయిపోతుందండి. మరి ఈ ద్రావణాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే చూడండి, పెద్ద పెద్ద ఈగలు కూడా పడ్డాయి. సో ఈ ద్రావణాన్ని మనకు మోస్ట్లీ తక్కువ ఖర్చుతోనే తయారు చేసుకోవచ్చు. సో ఒక ఎకరాకి 100 గ్లాసుల ద్రావణాన్ని అయితే తయారు చేసుకోవాలి. సో 100 గ్లాసులు అనగా ఇక్కడ మనకు గ్లాస్కు ఫుల్గా కూడా కాదు, జస్ట్ ఇలా హాఫ్ పోసుకుంటే సరిపోతుందండి. సో ఇలాగ ట్రాప్స్ అనొచ్చు, పండు ఈగకి ట్రాప్స్. మరి మునగలో ఒక్కటైనా ఈ విధంగా అంటే, సో మునగ ఒక్కటే కాదండి, సో ఏ విధమైనటువంటి కాయగూరలు అయినా కూడా ఈ పండు ఈగ నివారణకు ఈ విధమైనటువంటి ద్రావణాన్ని గ్లాసుల్లో పోసుకొని చెట్టుకి అతికించవచ్చు. మరి చెట్టుకి ఏ విధంగా అతికించాలనేది కూడా చెప్తాను. సో ఇలాగా చిన్న చెప్పులు మూలికీలు అంటారు, చిన్న మేకులు వస్తాయి. జస్ట్ చూడండి, ఇలాగా ఆ మేకును అలా కొట్టాం. మరి ఎలా కొట్టాను, జస్ట్ ఇలాగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మరి చేత్తో కాదు, కటింగ్ వైర్ కానీ ఏంటి అదొక ఒక చిన్న ఇనుప ముక్కతో, ఈ సైజు ఉన్నటువంటి ఇనుప ముక్కతో సో ఇలా పెట్టి ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే, ఎందుకంటే చెట్టు అనేది చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతుంది, గట్టి కొట్టాల్సిన అవసరం లేదు. సో మరి ఈ ద్రావణానికి మనకు ఏ విధంగా తయారు చేసుకోవాలంటే, ఒక 10 లీటర్ల నీటికి ఒక లీటర్ వైన్, ఒక లీటర్ అనకూడదు, ఒక బాటిల్ వైన్. సో ఒక బాటిల్ వైన్ అంటే మనకు అదొక 400 ml కావచ్చు, 300 ml కావచ్చు, ఎలా పర్లేదు, ఒక మినిమం ఒక 300 ml అంటే సరిపోతుంది. 10 లీటర్ల నీటిలో ఒక 300 ml ద్రావణాన్ని అయితే పోసుకోవాలి. మరి 300 ml ద్రావణానికి 300 ml వైన్కి ఇంకా ఏమేమి కలుపుకోవాలి అంటే ఒక half litre vinegar. So vinegar అంటే మనకు తెలుసు, బయట షాపుల్లో దొరుకుతుంది. సో ఒక లీటరు 20 రూపాయలు పడుతుంది. దాంట్లో ఒక హాఫ్ లేదా ఫుల్ వేసుకున్నా కూడా పర్లేదండి, ఒక లీటర్ వేసుకున్నా కూడా పర్లేదు. మరి దాంతోపాటుగా ఒక 2 కిలోల బెల్లము, అవన్నీ కూడా బాగా కరిగేంత వరకు కలుపుకొని దానికి తోడు 3G గుళికలు వస్తాయి, వాసన లేని 3G గుళికలు. ఈ వాసన లేని 3G గుళికల్ని ఒక హాఫ్ కిలో మనకి ఫర్టిలైజర్ షాపుల్లో దొరుకుతాయి. సో హాఫ్ కిలో దొరకదు, 1 కిలో దొరుకుతుంది. హాఫ్ కిలో వేసుకున్నా సరిపోతుంది, 1 కిలో వేసుకున్నా కూడా ఏం కాదు. సో ఎందుకంటే వాసన ఉండదు, ఏముండవు అవి. సో వాసన లేని 3G గుళికల్ని ఒక హాఫ్ కిలో ఆ 10 లీటర్ల నీటిలో మొత్తం అన్ని కలిపేసి ఒక 1 డే are 2 days, ఇంకా 3-4 డేస్ ఉన్నా కూడా ఉంచుకున్నా కూడా బెటర్. ఎందుకంటే అంతా కూడా ఫెర్మెంటేషన్ అవ్వడానికి ఒక 1 డే అయినా మినిమం టైం కావాలి. సో ఆ 1 డేకి ఫెర్మెంటేషన్ అవుతుంది. 1 డే తర్వాత మనం ఎప్పుడైనా కూడా పోసుకోవచ్చు. సో ఇలాగ అక్కడక్కడ గ్లాసులు ఒక 10-15 చెట్లకు కలిపి ఒక గ్లాస్ చుట్టుపక్కల, సపోజ్ ఇప్పుడు ఇక్కడ పెట్టాను, సో ఈ చుట్టుపక్కల్లో ఒక చుట్టూ ఒక 15-20 చెట్లు, అంటే ఇటు సైడ్ ఒక 3 చెట్లు, ఇటు సైడ్ ఒక 3 చెట్లు, అటు సైడ్ ఒక 3 చెట్లు, 4 దిక్కుల్లోనూ ఒక 4 4 3 3 చెట్లు వదిలేసి నెక్స్ట్ గ్లాసులు ఉంచుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ట్రాప్స్ అనేది ఈ పండుగ నివారణకు ట్రాప్స్ చూడండి, వేరే రకమైనటువంటి దోమ కూడా పడిపోయింది ఇందులో. సో చాలా రకాల దోమలు కూడా ఆకర్షితమవుతాయి, ఆటోమేటిక్గా అందులో పోసినటువంటి ద్రావణానికి చనిపోతాయి. చాలామంది చూస్తున్నారు చెట్లు ఏంటి ఇలా అయిపోయాయి అనుకోవచ్చు. సో ఇది వర్షానికి ఇలా అయిపోయాయండి, కానీ ఇక్కడ కాపు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. అన్ని చెట్లకి ఇలా లేవు, ఎక్కడో ఒక చెట్టుకి అలా ఉన్నాయి, కొన్ని కొన్ని చెట్లకి అస్సలు లేవు. సో మరి ఇది ఇప్పుడు దాదాపు 6 మంత్స్ కంప్లీట్ అయినది. 3 మంత్స్ అప్పుడే ఇలా ఉండేటివి, బట్ 3 మంత్స్ తర్వాత ఒక్కసారిగా భారీ వర్షం పడడంతో కంటిన్యూగా తుఫాను ఒక 15 రోజులు రావడం వల్ల ఈ విధంగా చెట్లు అయిపోయాయి. సో సాధ్యమైనంత వరకు మునగకి వర్షాకాలంలో నీరు తక్కువ ఇచ్చుకుంటే బెటరు. కాపున్నప్పుడు మాత్రం వర్షాలు లేనప్పుడు నీరు బాగా ఇచ్చుకోవాలి, అప్పుడు బాగా సక్సెస్ అవుతుంది. మరి మునగ తోట పెట్టుకున్నటువంటి రైతులందరూ కూడా ఫాలో అవ్వండి. మరి చాలామంది మందులు ఏవి కొట్టాలి ఇవన్నీ అడుగుతుంటారండి. సో అవి కొన్ని వీడియోస్లో చెప్తాను. సాధ్యమైనంత వరకు మునగకి తక్కువ మందులు కొట్టుకుంటేనే బెటర్. ఎక్కువ పవర్ ఉన్నటువంటి మందులు కొట్టినా కూడా మనకు ఈ పంట అనేది మొత్తం అంతా నాశనం అయిపోతుంది. ఎందుకనగా ఇది చాలా డెలికేట్ కాబట్టి సో ఎక్కువ పవర్ ఉన్నటువంటి మందుల్ని తట్టుకోలేవు. సో మనం పురుగు నివారణకు అనేసి సో చాలా రకాల మందులు తీసుకొని వచ్చి కొడతాం. సో దీనికి మోనోక్రోటోఫాస్ చాలా లైట్గా వేసుకుని దాంట్లో ఏమైనా కలుపుకోవచ్చు మ్యాక్స్ ఇలాంటివి, లేదంటే వేప నూనె ఇలా కొట్టుకున్నా కూడా సో పర్లేదండి, ఓన్లీ natural farming చేసేటువంటి రైతులు. సో ఇవన్నీ మరి ఈ రోజుకి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మునగ తోటకి సంబంధించి. సో thanks for watching అండి. సో మనకు న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించినటువంటి వీడియోస్ని కూడా త్వరలో మన ఛానల్ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.